M news కి స్వాగతం. మండపేట పట్టణంలో D.V.R అపార్ట్మెంట్ వాసులు గత 8 సంవత్సరాలుగా సమిష్టిగా గణపతి నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించుకుంటున్నారు. ఈ సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజు పూజారి సుబ్రహ్మణ్య శర్మ పౌరోహిత్యంలో రెండవ వార్డు కౌన్సిలర్ చిట్టూరి సతీష్ దేవి దంపతులచే బొజ్జ గణపయ్యకు విశేష పూజలు నిర్వహించారు. స్వామివారిని అపార్ట్మెంట్ వాసులు దర్శించుకుని పీటల మీద కూర్చున్న సతీష్ దేవి దంపతులను ఆశీర్వదించారు.
ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. భక్త మహాశైలారా, మండపేట పట్టణంలో D.V.R అపార్ట్మెంట్లో గణపతి నవరాత్ర మహోత్సవ సమయంలో రెండో రోజుగా ఈ రోజున చిట్టూరి సతీష్ గారు దేవి దంపతులు ఈ రోజున ప్రాతకాలం నుంచి స్వామివారికి పూజలు జరిపించుకున్నారు. అలాగే సాయంకాలం కూడా వారే ఆ స్వామిని విఘ్నేశ్వరుని, విఘ్న నాయకుణ్ణి మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా మనకి అన్నీ కూడా దిగ్విజయంగా జరిగేటట్టుగా ఆ స్వామివారు మన అనుగ్రహిస్తున్నారు. ఈ D.V.R అపార్ట్మెంట్లో సుమారు 8 సంవత్సరాలు బట్టి ఈ యొక్క గణపతి నవరాత్ర మహోత్సవంలో అవిచ్ఛిన్న అపార్ట్మెంట్లో ఉన్నటువంటి 50 మంది యజమానులు కూడా కలిసి ఈ యొక్క గణపతి నవరాత్ర మహోత్సవాల్ని చాలా ఆనందంగాను, వాళ్ళు మనం ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుతుందో ఆ విధంగా చాలా ఆనందంగా ఆ యొక్క కార్యక్రమాలు జరిపించుకుంటున్నారు. ఇది ఈ వినాయక నవరాత్ర మహోత్సవాలు చాలా వైభవముగా వేడుకగా జరుగుతున్నాయి. ఆ స్వామివారు కూడా వీరందరినీ కూడా చక్కగా అనుగ్రహించి వారి వారి యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.